హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్ పరీక్షలు ఈ రోజు ఉదయం నుంచి ప్రారంభం కావడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ సెషన్ లో మ్యాథ్స్ అండ్ సైన్స్ సెషన్ అనేది జరిగింది. మరి ఈ రోజు పేపర్ ఎలా వచ్చింది, ఏ టాపిక్స్ నుంచి మనకు ప్రశ్నలు రావడం జరిగింది, ఇది చూసుకొని వెళ్తే గనక మీకు రేపు ఎల్లుండి రాయబోయేటటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది మిత్రమా. ఎందుకంటే మనకు తెలుగు ఏ విధంగా అడుగుతున్నాడు, సైకాలజీ ఏ విధంగా అడుగుతున్నాడు, సో ఇలాంటి అంశాలు మీకు తెలిస్తే గనక అదే ఏరియా నుంచి మళ్ళీ మీరు చూసుకుంటే కనుక మీకు అక్కడి నుంచి ప్రశ్నలు వచ్చేటందుకు కూడా అవకాశం ఉన్నది. రిపీటెడ్ క్వశ్చన్స్ కూడా రావచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా చూసేటటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఈ రోజు ఉదయం మరి జరిగినటువంటి TET paper maths and science కి సంబంధించి ఎలా వచ్చిందని చెప్పేసి మన యొక్క వాట్సాప్ ఛానల్లో పెట్టినటువంటి పోల్ కి గాను కొంతమంది ఇక్కడ మరి వారి యొక్క ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. 77 మంది అవగాహనతో కూడినటువంటి విధంగా వచ్చిందని చెప్పేసి అంటున్నారు. మరొక 25 మంది కఠినంగానే వచ్చింది అంటున్నారు. సో ఓవరాల్ గా చూసినట్లయితే మరి గతంలో మనం అనుకున్నాం ఇన్ సర్వీస్ టీచర్లు రాస్తున్నారు కదా, వారిని దృష్టిలో పెట్టుకోనైనా సరే కొంత ఈజీగా ఇస్తారేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ అలాంటి సూచనలు అయితే ఇక్కడ కనిపించడం లేదు. కొంత అవగాహనతో కూడినటువంటి పేపర్ గా ఈ రోజు అయితే రావడం జరిగిందని చెప్పేసి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. మ్యాథ్స్ అండ్ సైన్స్ కి సంబంధించి ఈ రోజు మార్నింగ్ సెషన్ లో తెలుగు నుంచి ఎలాంటి టాపిక్స్ వచ్చాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసరి అనేటటువంటి పదానికి నానా అర్థాలు అడిగారు. విమానాశ్రయం సంధిని విడదీసి రాయండి, ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నా గొడవ రచన ఎవరిది? చాలా ఈజీ క్వశ్చన్, కాళోజీ గారిది. ఓకేనా? అదేవిధంగా విద్యాదానం అనేటటువంటి పదం యొక్క సమాసం ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. పద్యం అనేది చూడండి 10వ తరగతి నుండి రావడం జరిగింది, 5 ప్రశ్నలు. అదేవిధంగా గద్యం కూడా 10వ తరగతి నుండే ఇచ్చారంట, ఇది కూడా 5 ప్రశ్నలు. సో 5 5 10 మార్కులకు గాను మీకు 10th class నుంచే వచ్చాయి కాబట్టి మీరు ఆల్రెడీ చదివి ఉంటారు కాబట్టి ఈ ఏరియా అనేది మీరు మంచిగా చేసినట్లయితే ఈజీగా మీరు 10 మార్క్స్ అనేవి మరి సాధించగలుగుతారు. మరి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్ గా చూసినట్లయితే ఫిజికల్ సైన్స్ నుండి ఎక్కువగా క్వశ్చన్స్ రావడం జరిగింది. బయో సైన్స్ నుండి తక్కువగా క్వశ్చన్స్ వచ్చాయని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. స్వర్ణ కమలాలు రచన ఎవరిది? సరస్వతి దేవిది అనుకుంటాను. ఒకసారి మీరు కూడా కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కౌమార దశ నుండి ఒక ప్రశ్న రావడం జరిగింది. స్త్రీల ద్వితీయ లైంగిక లక్షణాలకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. అక్కడ మనకు ఎలాంటి ఆప్షన్స్ ఇచ్చారో తెలియదు, దానికి సంబంధించి మనం ఇక్కడ ఆన్సర్ చెప్పడానికి. అదే విధంగా చూడండి, ఇచ్చ అంటే అర్థం కోరిక, వాంఛ, అభిలాష, దీనిపైన ప్రశ్న రావడం జరిగింది. నా గొడవ ఎవరు? మీకు చెప్పాను, కాళోజీ గారికి సంబంధించినటువంటి మరి ప్రశ్న రావడం జరిగింది.
అలాగే Abhinava kalidas బిరుదు ఎవరికి ఉందని చెప్పేసి అడగడం జరిగిందంట. Abhinava kalidas అనేది ఇద్దరికి ఉంటుందండి. ఓకేనా, ఇక్కడ మామిండ్ల రామారావు, అదే విధంగా మరొకరికి కూడా ఉంటుంది. కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈయన నిజాం కాలంలోని ప్రముఖ పండితులు మరియు కవి అన్నమాట. కేసరి అర్థం చూడండి, సింహం, గుర్రం, కోతి, శ్రేష్ఠుడు, ఒక రకమైనటువంటి వృక్షం, ఈ విధంగా నానా అర్థాలు అనేవి వస్తాయి. అదే విధంగా ఆకాశం పర్యాయ పదాలు అడిగారంట. ఆకాశం సంబంధించి పర్యాయ పదాలు గగనం, అంబరం, మిన్ను, ఇక వియత్తు, ఇలాంటి పదాలు అయితే పర్యాయ పదాలుగా చెప్పవచ్చు. అదే విధంగా జయములేలు సంధి ఏమిటి అని చెప్పేసి అడిగారంట. ఉత్వ సంధి అవుతుంది, అది ఉత్వ సంధి అవుతుంది. ఇక్కడ గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఉత్పలమాల యతి స్థానం అని చెప్పేసి అడిగారు. సో చాలా ఈజీ క్వశ్చన్ ఇది కూడా. 10వ అక్షరం అనేది మనకు యతి స్థానంగా ఉంటుంది. సో ఉత్పలమాలలో మొత్తం 20 అక్షరాలు ఉంటాయి. భరణ పరవ. సో ఇవన్నీ కూడా చూసుకోండి. మళ్ళీ కూడా ఖచ్చితంగా ఛందస్సు పైన అడుగుతున్నాడు కాబట్టి రేపటినాడు మీకు వేరే దానిపైన అడిగేటటువంటి అవకాశం ఉంటుంది, గమనించండి. అలాగే గోల్కొండ కవులు అనే దానిపైన ఇక్కడ ప్రశ్న అడిగినట్టుగా చెప్తున్నారు. సురవరం ప్రతాపరెడ్డి గారికి సంబంధించి సంకలనం చేసినటువంటి గ్రంథం.
మరి ఇంగ్లీష్లో చూడండి, వాళ్లకు గుర్తున్న కాడికి చెప్పారండి. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఈ రోజు మార్నింగ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కింద కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆర్టికల్స్, అదేవిధంగా క్వశ్చన్ ట్యాగ్స్, అదేవిధంగా డిగ్రీ ఆఫ్ కంపారిజన్, సో ఇలాంటి క్వశ్చన్స్ ఇంగ్లీష్లో కూడా అడిగారు సార్ అని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మనకు క్వశ్చన్స్ అంత ఈజీగా ఏం రావడం లేదు కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ కూడా చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.